Welcome to JLTV 7 news. Srisailam పుణ్యక్షేత్రంలో శ్రీ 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 బీరప్ప స్వామి సదనం సత్రం విషయంలో జరిగిన పొరపాట్లకు చింతించవలసిన విషయమే అయినా సత్రం ఖాతాలో జమైన డబ్బులతో మరో చోట స్థలం కొన్నట్లయితే బాగుండేదని ప్రముఖ సీనియర్ న్యాయవాది కేజీ కృష్ణమూర్తి అన్నారు. అలా చేసినట్లయితే ఆర్థికంగా బలపడేవారమని అన్నారు. ఆదివారం నాడు రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలోని సమావేశ మందిరంలో శ్రీ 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 బీరప్ప స్వామి సదనం సత్రం మేనేజ్మెంట్ కమిటీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కేజీ కృష్ణమూర్తి మాట్లాడుతూ బ్యాలెన్స్ షీట్లో పేర్కొన్న లెక్కల్లో కొంత కన్ఫ్యూజన్గా ఉందని, కోర్టు కేసుల్లో కూడా కమిటీ చైర్మన్ కోశికే శ్రీనివాసరావు పకడ్బందీగా వాదనలు జరగలేదని కూడా ఆయన అన్నారు. సదనం దాతలు అందరూ కూడా కలిసి తమ తమ వాదనలు వినిపించాల్సి ఉండేదని, శ్రీ బీరప్ప స్వామి సదనం సత్రం మేనేజ్మెంట్ కమిటీ పదవకాలం ముగిసినందున మిగులు బడ్జెట్లో ఉన్న డబ్బులు సదనం దాతలకు చెల్లించాలని కృష్ణమూర్తి సూచించారు. తిరిగి కొత్త కమిటీ వచ్చిన తరువాత ఆ కమిటీ పదాధికారులు చూసుకోవటం జరుగుతుందని కూడా ఆయన పలు విషయాలు వివరించారు. అంతకుముందు రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు, మీడియా కమిటీ చైర్మన్ చీరా సత్యనారాయణ, ఎలియా శ్రీకాంత్ మాట్లాడుతూ అనేక విషయాలు వివరించారు. రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ మాట్లాడుతూ కలిసి ఉంటే కలదు సుఖం, కానీ దాతలు అందరూ రాష్ట్ర కురుమ సంఘంలో చర్చించి సదనం విషయంలో అధిగమించవచ్చని అన్నారు. ఎవరికి వారే యమునా తీరు అన్న చందంగా ఈ దుస్థితి వచ్చిందని చెప్పారు. తరువాత రాఘవేంద్ర చిగుమల్ల, ఎలియాస్ రఘు మాట్లాడుతూ లెక్కల విషయంలో తప్పులు దొర్లాయని, దాతలు మరో సమావేశంలో లెక్కలు తేల్చాల్సి ఉందని చెప్పారు. తరువాత రాష్ట్ర మహిళా సంఘం మాజీ అధ్యక్షురాలు శ్రీమతి మంత్రి కళావతి మాట్లాడుతూ సబ్జెక్టు లేని విషయాలు మాట్లాడారని రఘు విమర్శించారు. వారు మాట్లాడిన తీరు చూడాల్సిందే.
అందరూ డబ్బిస్తేనే ఆ సత్రం నిలబడింది.
మీ దాతలమేనన్నా, మేము దాతలమే పైసలు.
అవును, మేము కూడా నేనేం కాదనట్లేదు, నేను కాదనలేదే. నువ్వు పోస్టులో ఉన్నావు, అందుకే చెప్తున్నా.
అయితే ఒక పని చేద్దామన్నా, కమిటీలో డిసైడ్ చేయండి.
అరే ఉండు, ఇప్పుడు అట్లా కాదు.
ఇప్పుడు జనరల్ బాడీ డిసైడ్ చేసి ఇచ్చేసి అయిపోతుంది కదా.
ఇప్పుడు మనకి ఏమిరా అంటే అదొక చిన్న బ్యాలెన్స్ షీట్.
ఎందుకు దానికి ఆర్గ్యుమెంట్? అదే ఇచ్చేసేయండి, ఒకటి ఇచ్చేసేయండి, ఇంకోటి ఇచ్చేసేద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషము. 3-4
బాబు 2-4 పేజీలు ఉంటాయి, ఫోటోలు తీసి గ్రూప్ లో పెట్టు, చూసుకునేటోడు చూసుకుంటాడు కదా.
అరే ఉండు బుజ్జి, 3-4 పేజీలు మనము ఇప్పుడు ఈ లెటర్లు 6 పేజీలు ఉంది. అట్లాంటిది 3-4 పేజీలు బ్యాలెన్స్ షీట్ 3-4 పేజీలు అందరు చూస్తే చూసుకుంటారు.
ఇద్దాం, పంపిద్దాం, పంపిద్దాం, నో ప్రాబ్లం, పంపిద్దాం, అందరికి ఇచ్చేద్దాం, ఇద్దాం, ఇద్దాం, కంపల్సరీ ఇద్దాం.
ఖర్చు ఏంది, జమేంది, ఏముంది మన దగ్గర అనేది తెలుస్తుంది.
రైట్ రైట్, ఓకే, ఇచ్చేద్దాం.
దాంట్లో తెలియకపోతే చేయాలంటే
ఇప్పటిదాకా చేయలేదు, ఇప్పటిదాకా మన పద్ధతి మన పెద్దల నుంచి రాలే కాబట్టి మేము కూడా అదే పాటించినాం. ఇద్దాం, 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 బాజాప్తా ఇద్దాం, బాజాప్తా ఇద్దాం.
లే దాతలు అడుగుతున్నారు కదా, అందరూ అడుగుతున్నారు.
అది
నెక్స్ట్ టైం.
చనిపోయిన తర్వాత 2005లో మా మేనమామ అయిన చిల్లంపల్లి రమేష్ కుమార్ బహదూర్పుర రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఒకటి చేసేసి దాంట్లో నా సిగ్నేచర్ ఉండడం 100% కరెక్ట్. కానీ నేను దాతనే కాకపోయినప్పుడు నేను ఎట్లా కేసు వేసినట్టు? First point. Second point వచ్చేసి, ఈ విషయాన్ని గురించి సిద్ధార్థ హోటల్లో స్వర్గీయ కెంచె సాంబయ్య గారు, స్వర్గీయ దేవర మల్లేశం గారు, పండర్నాథ్ గారు ముగ్గురు ప్లస్ ఆ రోజు అడ్వకేట్ నన్ను ఆ హోటల్కి పిలిచి శ్రీకాంత్ నువ్వు సిగ్నేచర్ చేసిన బైలాస్ని చేసుకొని రిజిస్టర్ చేసిన దాంతో ఈ సదనం అనేది ఇది చేసింది అనేది తెలియజేయడంతో నేను అక్కడ ఒక పేపర్ రాసిచ్చిన. ఏమని, 2009 నవంబర్ 10th వరకు జయా ఇంటర్నేషనల్ హోటల్లో ఎలక్షన్ జరిగేంత వరకు, జయా ఇంటర్నేషనల్ ఎలక్షన్ జరిగినాయి. ఆ రోజు కెంచె సాంబయ్య గారు చైర్మన్ అయ్యారు. అంతవరకు నేను దాతనే కాదు. ఆ రోజు నేను ఎలక్షన్లో నిలబడతా అంటే ఒక మా ముగ్గురు బ్రదర్స్ నుంచి ఒక అఫిడవిట్ తీసుకురమ్మన్నారు. ఆ అఫిడవిట్ ఇచ్చేంత వరకు I'm not a donor of that house. So నేనేడ కేసు వేసినా, నేనేడ ఇది చేసినా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి మ్యాటర్ని ప్రింట్ చేసేటప్పుడు రాసేటప్పుడు ఫ్యాక్ట్స్ ఏందో తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఖాళీ మేము బురద కాల్చి ఎద్దుల మీద బట్టి కాల్చి చేసేస్తాం, వాడు ముఖం తుడుచుకుంటాడు అనుకోవడం పెద్ద తప్పు, రైట్. దాని తర్వాత వచ్చి నేను గత 2 నెలల క్రిత ఒక లెక్క అడిగిన, ఏది మీరు కంటిన్యూ అవుతున్నారు కొన్ని పాయింట్స్ 11 పాయింట్స్ తోటి శ్రీశైలం గ్రూప్లో అడిగినందుకు కొమురవెల్లికి సంబంధించిన లెక్కలు ఇవ్వాలి, మీరు మేము ఒక దాతలము అని చెప్పడం జరిగింది. అయితే దాంట్లో ఒక విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏంటంటే, ఆ రోజు ఏదైతే 5 లక్షల రూపాయలు శ్రీశైలం సదనం నుంచి ఇచ్చారో ఆ రోజు ఓన్లీ ఆఫీస్ రూమ్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆడ డిస్కస్ చేసిన తర్వాతనే ఆ రూమ్ పైసలు తీసుకోవడం జరిగింది. అందులో 60 మంది దాతలకి ఎలాంటి బుక్కులు ఇవ్వము, ఎలాంటి ఇది ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం రాశారు, మేము శ్రీశైలం సదనం అడిగినప్పుడు అసలు శ్రీశైలం సదనం గురించే మాట్లాడాలి కానీ చండీశ్వర సదనం లేకపోతే కొమరవెల్లి సదనం గురించి మాట్లాడడం ఎంతవరకు భావ్యం. ఇక్కడ పాయింట్ 10 నంబర్లో కొమరవెల్లి మల్లికార్జున స్వామి సదనం, శ్రీ శ్రీ వీరప్ప స్వామి సదనం కురుమ సత్రం డోనర్ కాదా? డోనర్ రాసి పెట్టినాం. అక్కడ ఏం రాసి పెట్టినాము, ఓన్లీ కార్యాలయానికి మాత్రమే ఇచ్చారు కానీ ఏ రోజు కూడా మీకు పాసులు ఇయ్యము, మీరు అడిగితే రూమ్స్ కూడా ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏంది, కొమరవెల్లిలోని మల్లికార్జున స్వామి సదనం ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్న చీర శ్రీకాంత్ గారు గత 12 ఏళ్లుగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి సదనం యొక్క జమా ఖర్చులు, లావాదేవీలు కానీ సమావేశాలకు కానీ జనరల్ బాడీ మీటింగ్లకు కానీ డోనర్గా ఉన్న శ్రీ శ్రీ వీరప్ప స్వామి సదనం కమిటీ ఎందుకు పిలవలేదు? For your kind information 2019 అంటే కరోనా కన్నా ముందు 3 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది, దాతలకి కాపీలు ఇవ్వడం జరిగింది, కన్స్ట్రక్షన్ వాల్యూస్ ఏమేమి జరిగినాయి దాని డీటెయిల్ ఇవ్వడం జరిగింది, దాతలు అడిగిన ప్రశ్నలకు కూడా ప్రతి దానికి జవాబు చెప్పడం జరిగింది. మేము ముసుగులో ఇది చేయాల్సిన అవసరం లేదు. గత 6-7 సంవత్సరాల నుంచే దీంట్లో డబ్బులు రావడం స్టార్ట్ అయింది. 2014లో ఓపెన్ అయిన తర్వాత 6 సంవత్సరాల వరకు 1,00,000 నుంచి 2 లక్షల వరకు మైనస్ ఉండే. నాకు తెలిసి ఇక్కడ దాతలు ఉన్నారు, మన శ్రీశైలమన్న దాతనే, తర్కే ప్రదీప్, ప్రవీణ్, మీరు కూడా దాతనే కదమ్మా. మీకు లెక్కలు ఇవ్వలేదు, మేము ఇచ్చినామా? మరి శ్రీకాంత్, తొలిడ శ్రీకాంత్ కూడా కమిటీలో మెంబర్, ఆయన ఏమన్నా వినోదాన్ని ఇచ్చినామా లేదా లెక్క? ఇటు మీటింగ్ పెట్టి మీరు సిగ్నేచర్ చేసిన బుక్ ఉంది మా దగ్గర, మీరు వచ్చిన మీటింగ్కి బుక్ ఉంది. నేను ఏమన్నా అంటే లెక్కలు ఆ రోజు మీరు వచ్చిరో రాలేదో మాకు తెలియదు. సో మొత్తానికి ఇక్కడ ఉన్న 10 మంది దాతలకి, మీరు కూడా దాతనే కదా సార్ కృష్ణమూర్తి గారు, మీరు కూడా దాతనే కదా? కొమరేలు మీకు వచ్చిందా లేదా అకౌంట్? దాత కాదు కదా. సో దాతలు ఉన్న వాళ్ళకందరికి కూడా లెక్కలు ఇవ్వడం జరిగింది, 3 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. దాని తర్వాత 6 సంవత్సరాల వరకు మా చైర్మన్ నా చేతులకించి, తర్కే శ్రీనివాస్ గారి చేతులకించి డబ్బులు నెక్స్ట్ ఇయర్ వచ్చే డబ్బులతోటి మేము ఆ రిటర్న్ అమౌంట్ అనేది తీసుకోవడం జరిగింది. గత 12 సంవత్సరాలు అన్నారు, 2014 నుంచి 11 సంవత్సరాలు అవుతుంది, 24 డిసెంబర్ వరకు. ఇప్పటి వరకు ఖాళీ 6 వారాలు మాత్రమే నడుస్తుంది. అది సాటర్డే వచ్చేసి సండే రోజు సంక్రాంతి తర్వాత ఉగాది వరకు నడిచే సదనం. ఇప్పుడు ఇక్కడ మెన్షన్ చేసిర్రు, మా దాతల ఇది వల్ల మేము ఇక్కడ ఎన్ని పైసలు వచ్చినాయి, అన్ని పైసలు వచ్చినాయి, వేరే సత్రాలలో వస్తలేవని. అసలు శ్రీశైలం పోయే మనుషులు కొమరెల్లికి వెళ్ళే మనుషులకి అసలు కంపారిజనే లేదు. శ్రీశైలంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, దేశంలో ఉన్న ప్రతి ప్రాంతం వారు అక్కడికి విచ్చేస్తారు. అక్కడ డబ్బులు రావడానికి మీరేదో దాన్ని జనరేట్ చేసినట్టు పంట పండించి మేము తీసుకొచ్చినాం అనేది మాట్లాడడం చాలా పెద్ద తప్పు. కమిటీ అలా వచ్చి కూర్చొని బస్ స్టాండ్లో నిలబడి మేము రూమ్ ఇస్తామని చెప్పి చెప్పలేదు. ఇక్కడ రూమ్కి వచ్చిన వాళ్ళకి మీరు రూమ్ ఇచ్చి పైసలు ఇచ్చేసారు. మేము ఇలా కొమరవెల్లిలో కూడా మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి రూమ్ ఇచ్చి డబ్బులు జమ చేసినాం, కానీ మేము ఉండడం వల్లనే దాన్ని అభివృద్ధి చేసినాము, మేము అది చేసినాము అని.
కమిటీ సభ్యులకు అందరికీ నమస్కరిస్తూ నేను చెప్పే విషయం ఏంటంటే, మనం ఇంతమంది ఇంత డిస్కస్ చేసేది ఒకటే, వీరప్ప స్వామి సదనం డెవలప్మెంట్ గురించి. సో ప్లీజ్, ఇక్కడ మనము ఎవరికి విరోధం కాదు, ఏం లేదు. సో దయచేసి thank you, అందరికీ నమస్కారం డోనర్స్కి. మొదటగా కొన్ని లీగల్ ఇష్యూస్లో ఏంటంటే మనం ఎక్కడ ల్యాక్ అయినాం, where did we go wrong. ఒక సీనియర్ అడ్వకేట్ గారు కేజీ కృష్ణమూర్తి గారు మన సంఘానికి ఉన్నారు. నాకు తెలిసిన వరకు అది కరెక్టా రాంగా నాకు తెలియదు. సో I'm asking Pulka Srinivas గారిని. కేజీ కృష్ణమూర్తి గారు ఒక అడ్వైస్ ఇచ్చారు, మీరు ప్లీజ్ ఒక అడ్వకేట్ని, సో అండ్ సో అడ్వకేట్ని అప్రోచ్ కాండి, is the right person to take care of the issues, he knows about the subject. Kurnool వాళ్ళు ఎలా ఇష్యూస్ చేస్తున్నారు దాని మీద ఈయన ఉంటే ఆయన జడ్జికు క్లోజ్ ఉన్నందుకు, ఆయనకు మంచి రిలేషన్ ఉన్నందుకు మన ఫేవర్లో ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అడ్వైజ్ ఇచ్చారు, కానీ మీరు you have not taken his advice అని, is it కరెక్టా సార్? సో కొన్ని విషయాలు ఎలా ఉన్నాయంటే, కొన్ని విషయాలు ఎలా ఉన్నాయంటే, సరే ఒకటి మాట
తప్పులు మీకు అనిపించచ్చు, ఇక్కడ ఒప్పులు అనిపించచ్చు. అప్పుడున్న సబ్జెక్ట్ ఆ సిచ్యువేషన్లో మనకు తోచింది చేసినాం. దాని తర్వాత తప్పు అని పట్టడానికి లేకపోతే వదిలేసేయండి. మనకి ఇప్పుడు కావాల్సిన సబ్జెక్ట్ ఏముందో దాని మీద.
తప్పకుండా. మెయిన్లీ మనకు మీరు అకౌంట్స్ అయితే సబ్మిట్ చేశారన్న దాంట్లో డెఫినెట్లీ you are suppose, అంటే నాకు తెలిసినంత వరకు మీరు ఈ రోజు డేట్లో జనరల్ బాడీ మీటింగ్లో సర్వసభ సమావేశంలో అందరికీ హ్యాండ్ ఓవర్ చేయాలి, which you have failed, మీరు ఫెయిల్ అయ్యారు. అండ్ ఇంపార్టెంట్లీ ఇంకొక ఫెయిల్ ఏంటంటే, అగర్ కోర్ట్ ఆర్డర్ కర్నూలు వాళ్ళకి వస్తే they are suppose to go along with bailiff. To my knowledge బేలిఫ్ని తీసుకొని వెళ్ళి పొజిషన్ తీసుకోవాలి, విచ్ వాళ్ళు ఏం చేశారు, ఫోర్స్ఫుల్గా ఎన్క్రోచ్ చేశారు. దానిపైన మీరు ఎలాంటి లీగల్ కేసెస్ వేశారు అన్నది అది మాకు తెలపండి. Thank you.
కాబట్టి ఈ దాతలందరూ ఒకరోజు టైం తీసుకొని మీరంతా మాట్లాడుకుని ఒక వ్యక్తి మీద ద్వేషం పెట్టుకోకుండా ఆయన పోయి సహకరించమని అడిగితే ఏమంటాడో అది బహిర్గతమవుతుంది. ఈ విమర్శలు, అనవసరమైన విమర్శలు చేసుడు, అది కూడా అబద్ధాలతో విమర్శలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎవరికైనా బాధ కలుగుతుంది. ఆయన ఎన్నో చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మీకు ఒకరిద్దరికి చెడు అనిపించచ్చు, కానీ 95 మందికి అది మంచిగానే అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి పునరాలోచించుకొని ఆ విధానానికి మార్పు తీసుకొచ్చి మంచి మార్గంలో వెళ్తే బాగుంటుందని చెప్పి నేను మనవి చేస్తూ ఈ సమావేశానికి నన్ను ఫస్ట్ టైం ఆహ్వానించినారు. నేను జనరల్ సెక్రటరీగా, కుర్మ సంఘానికి జనరల్ సెక్రటరీ, ప్రతి మీటింగ్కు నన్ను పిలవాలా, కానీ ఈసారి పిలిచినారు కాబట్టి వచ్చిన. సంఘం వేరు, ఈ సదనం వేరు అనే భావన వదిలేసేయండి. సదనం అనేది సంఘంలో భాగమే. కాబట్టి మీరంతా సంఘానికి కట్టుబడి, సంఘానికి లోబడి పోతేనే సంఘం యొక్క సహకారము ఆశీస్సులు ఉంటాయని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
పెద్దలకు మరియు మన శ్రీ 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 వీరప్ప స్వామి సదన దాతలందరికీ పుణ్యులకు నా నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నది మనకిచ్చిన అజెండా ప్రకారము ఒకటి కోర్టు కేసుల గురించి చెప్పారు. కోర్టు కేసులు ఏమిటంటే ఇప్పుడు సివిల్ సూటు పెండింగ్ ఉంది కర్నూలు, ఒక సివిల్ సూటు. ఆ సివిల్ సూటు దాదాపు నా 3 సంవత్సరాల నుంచి అది ట్రయల్కే వస్తూ ఉంది, మనం దాన్ని ఇంకా ట్రయల్ చేస్తా లేదు, ట్రయల్కి వస్తుంది. ఇప్పుడు జిల్లా కోర్టు కూడా ఈ వెబ్సైట్ పెట్టినారు. ఈ జిల్లా కోర్టు వెబ్సైట్లో ఏముందంటే మొత్తం ఇది ట్రయల్ చూపిస్తూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ట్రయల్ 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 అని వస్తూ ఉంది. ఈ ట్రయల్ మనం వెంబడే గెలిపించుకొని మనం డిక్లరేషన్ చేసినాం. ఏమని? అయ్యా, ఈ శ్రీశైల సదనం మొత్తము డోనర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్లే ఓనర్లు, వాళ్ళు తప్పి వేరే వ్యక్తి ఏ సంఘం కానీ అడగడానికి వీల్లేదు అనేది మనం కోర్టులో కేసు వేసినాము. ఆ కోర్టులో కేసు విషయం ఏమిటంటే ఇప్పుడు మనము దాన్ని ఇంతకాలం నుంచి ట్రయల్కి వస్తా ఉంటే మనం ట్రయల్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు మనకి జడ్జిమెంట్ కూడా వచ్చింది. కానీ ఆ ట్రయల్ ఎందుకు కంప్లీట్ కాలేదు అది మన ఈ యొక్క చైర్మన్ గారు చెప్పాలా నెంబర్ 1. అది ఎందుకు కర్నూలు కోర్టులో ఎందుకు కాలేదు? ఎందుకంటే హైకోర్టులో స్టే లేదు, మనకి ఇంజక్షన్ ఇవ్వలేదు కర్నూలులో. ఇవ్వకపోతే హైకోర్టులో వేసినారు, దానికి పేపర్లు కూడా పంపించి నా దగ్గరకు వచ్చి తెచ్చిచ్చారు. తెచ్చిస్తే ఆల్రెడీ ఒక అడ్వకేట్ ఉన్నాడు అందులో. నేనన్నా ఆయన కోర్టులో కేసు గెలిపిస్తే ఆ తర్వాత దాని మీద ఆలోచన చేద్దామని చెప్పినాను. ఇక్కడ ఉన్నది కూడా ఏముంది, కర్నూలులో కంపల్సరీగా కోర్టు గెలిస్తేనే మళ్ళా మనకేమైనా అవుతుంది. అది గెలిపించుకోవాలంటే మనం ఏం చేయాలా, దాన్ని వెంబడి పడాలా, ఆ లాయర్ ఫీజులు ఇచ్చుకోవాలా, పోయి మనము కూర్చొని ఎవిడెన్స్ ఇచ్చినారు, ఎవిడెన్స్ ఇవ్వాలా. ఎట్లా ఇది మనం దాతలది, ఇది సత్రం దాతలు అనుభవంలోనే ఉండాలి. అంతేగాని ఏ telangana సంఘము, ఏ ఆంధ్రప్రదేశ్ సంఘము, లేదు ఏ కర్నూలు సంఘము మాది అనడానికి లేదు. ఇది దాతలది. నేను ఒక దాతగానే చెప్తున్నా ఇక్కడ. కాబట్టి దాతలుగా మనం ఏం చేయాలా, ఈ కోర్టు కేసులను ఇమీడియట్గా గెలిపించుకోవాలా. దాదాపు ఇప్పుడు 2020 నుంచి ఇప్పుడు వెబ్సైట్ ప్రకారం అయితే దాదాపు ట్రయల్కు 3-4 సంవత్సరాల నుంచి ట్రయల్ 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 అని వస్తుంది. ఈ ట్రయల్ మనం గెలిపించుకుంటే అయిపోయేది ఇప్పటిదాకా.
అది ఎందుకు జరగలేదైతే నాకైతే అర్థం కాలేదు. నేను మురళితో కూడా మాట్లాడినా, మన శ్రీనివాస్ గారు అఫిడవిట్ చేశాము, ఆ తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్కి వస్తూ ఉంది, అది అప్పటి నుంచి ఇట్లనే వాయిదా పడుతుంది అని అంటున్నారు. అయ్యా దీని మీద ఇమీడియట్గా శ్రద్ధ వహించకపోతే కేసు ఇప్పుడే జరగదు, 20 ఏళ్ళైనా పడుతుంది. 20 ఏళ్ళు పడితే ప్రయోజనం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. తర్వాత ఇంకా డబ్బు కొంత ఎఫ్డి చేసినారన్నారు, ఇంకా కొంత క్యాష్ పెట్టుకున్నారు. అయ్యా క్యాష్ పెట్టుకోకూడదు, నార్మల్గా క్యాష్ అవసరం లేదు, మీ దగ్గర ఉండింది కదా, మనం ఎట్లా డెవలప్ చేయాలని అనుకుంటే ఆ 40 లక్షలకో 50 లక్షలకో ఈరోజు మన దగ్గర దాదాపు 40 లక్షలు పైన ఉంది. ఏమిటంటే రాజేంద్ర గారు ఎంత ఉంది మన దగ్గర ఇప్పుడు? 50 లక్షలు, 51 లక్షల రూపాయలు మన దగ్గర క్యాష్ ఉంది. ఈ 51 లక్షల రూపాయలు మన దగ్గర ఉన్నదాన్ని మనము ఎక్కడో ఒక చోట ఒక ల్యాండ్ కొని పెట్టింటే కూడా ఈరోజు సదనం పేరు మీదనే మనం ల్యాండ్ కొని రిజిస్టర్ చేస్తే ఈరోజు అది ఎన్నో కోట్లు అయ్యేది మనకి. కాబట్టి మన దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు. క్యాష్ ఇన్ హ్యాండ్ ఎంత అవసరం మనకి? మ్యాక్సిమంగా కోర్టు ఖర్చులు, తిరగడము, రావడము, పోవడము అన్నిటి కలిపితే ఒక 5 లక్షలు, మ్యాక్సిమం 3 లక్షలు. ఆల్రెడీ అడ్వకేట్ కొంత ఇచ్చారు, కేసులు జరుగుతూ ఉన్నాయి. ఇంకేమన్నా వాళ్ళు మళ్ళీ ఆశిస్తే కూడా వాళ్ళకి ఏదైనా ఫీజు ఇవ్వడానికి ఒక 50,000 రూపాయలు ఫీజు ఇవ్వడము, బ్యాలెన్స్ ఏదైనా రావడం పోవడం కూడా ఒక 50-60 వేల రూపాయలు, మొత్తం లక్ష లక్షన్నరకు మ్యాక్సిమం మన దగ్గర ఉంటే సరిపోతుంది. ఇంత క్యాష్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు నా ఉద్దేశం, నెంబర్ 1. నెంబర్ 2 ఏమిటంటే, ఇప్పుడు ఇక్కడ హైకోర్టులో ఉన్న కేసుని తొందరగా సివిల్ కోర్టులో 6 నెలల లోపల డిసైడ్ చేయమని, ఎందుకంటే ఇంజంక్షన్ లేదు ఇక్కడ. చేసినప్పుడు మొట్టమొదట అది ఏ అడ్వకేట్ చేశారో నాకు తెలియదు, శ్రీను గారికి తెలుసది. ఆ హైకోర్టులో అది కాదు, ఇప్పుడు హైకోర్టులో పెండింగ్ ఉన్న కేసులో లాయరు ఇప్పుడు సిఎంఏలో నాగేశ్వరరావు ఉన్నాడు. సిఎంఏలో ఏముందంటే నాకు పేపర్స్ ఇచ్చారు, చూశాను నేను. అందులో ఏముందంటే ట్రయల్ కోర్టులో ఒక ఇంజంక్షన్ పిటిషన్ మనం వేసింది, డిస్మిస్ అయింది. దాని మీద మనం హైకోర్టులో వచ్చి అప్పీల్ వేసుకున్నాము. ఆ అప్పీల్లో ఏం జరుగుతుంది, ఇంతకాలం మనకు దాదాపు 2019 నుంచి ఈ రోజు వరకు కూడా కేసు వేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏం ఆర్డర్ లేదు కాబట్టి తొందరగా సూట్ని జరపమనే చెప్తారు కోర్టులో, అంతకుమించి ఏమి రాదు. దాంట్లో రానప్పుడు దీన్ని తొందరగా క్లోజ్ చేయించేసి అక్కడ ట్రయల్ చేసుకుంటే కేసులో జడ్జిమెంట్ వస్తే సో డబ్బు క్యాష్ పెట్టుకొని ఏం చేస్తాం మనము? సో ఇదొక సూచన నాది. తర్వాత నెక్స్ట్ ఏమిటంటే ఈ అకౌంట్స్ అంతా కూడా మనకి బిగినింగ్ నుంచి లాస్ట్ వరకు అందరికీ కూడా కమిటీ మెంబర్లకి ట్రాన్స్పరెన్సీ ఉండాలంటే ఇప్పుడు ఇచ్చిన కాపీలు ఒకటి కింద ఒకటి మీద వచ్చింది అందరికీ. ఇప్పుడు ఏమిరా అంటే దాంట్లో చూస్తే మనకి సక్రంగా ఏది అర్థం కావటం లేదు, అగమ్య గోచరంగా ఉంది ఏమాత్రం. సో కాబట్టి దీన్ని ఏం చేయాలి మనము మళ్ళా నీట్గా అంతా ఆడిటర్తో చెక్ చేయించి కాపీలు మొత్తం కూడా ప్రతి దాతకు ఈ రోజు మీటింగ్ గురించి మనం ఏ విధంగా నోటీసులు పంపామో దాత ఇళ్లకు, ఇది కూడా అదే విధంగా ఇళ్లకు పంపిస్తే దాతలందరూ కూడా చూసుకుంటారు. కమిటీ ఏమి చేసింది అనేది కూడా దాతలకు తెలుస్తుంది. అది అట్లా పంపకుండా మన దగ్గర పెట్టుకుంటే అది మనము తప్పు చేసినట్లు అవుతామని నాకు అనిపిస్తుంది.